హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada one town కాళేశ్వరం మార్కెట్లో సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కింద మొత్తం నాలుగు షాపులు, పైన హౌస్ తోటి సేల్కి వచ్చిన రెంటల్ ప్రాపర్టీ అనమాట. లో కాస్ట్ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇది పై ఫ్లోర్ అండి. కింద కమర్షియల్ షాప్స్ ఉన్నాయి. మొత్తం మూడు షట్టర్స్ పెద్దవి, ఒకటి చిన్న షట్టర్, అన్నీ కూడా రెంటల్స్తోనే ఉన్నాయి. ఇది పై ఫ్లోర్ అనమాట. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. సో ఇది మనకి ఒక హాలు స్పేస్ లాగా ఓల్డ్ బిల్డింగ్ అండి. ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది కట్టి. ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. అలాగని బిల్డింగ్ ఏమీ మనకి పనిచేయదని కాదు, ఈజీగా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వెళ్ళిపోద్దండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయండి. చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేయించుకొని పెయింటింగ్ వేసుకుంటే బిల్డింగ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. సో రన్నింగ్ రేట్స్ తోటి వచ్చిన బిల్డింగ్ అండి ఇది. ఇది పక్కన సొందు, ఉత్తరం సొందు అండి ఇది. నైరుతి వైపు నుంచి మెట్లు ఉన్నాయి మనకి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. పైకి లిఫ్ట్ మోటార్ ఉంది. పైన వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఈ పక్కన ఇది చిన్న దారండి, ఆరు అడుగుల నడకదారి. ఇంటి ముందు రోడ్డు పద్నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు. ఇది బెడ్రూమ్ అండి. సో దీన్ని వీళ్ళు హల్లాగా వాడుకుంటున్నారు. సో వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి, సీలింగ్ అయితే చేసలేదు. గోడలన్నీ కూడా తొమ్మిది అంగుళాల గోడలేనండి. బిల్డింగ్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది బెడ్రూమ్ లాగా వాడుకుంటున్నారు. ఇందులో సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసి ఉంది. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇరవై రెండు ఇరవై నాలుగు కొలతల్లో ఉండే యాభై ఎనిమిది గజాల హౌస్ అండి ఇది. ఇందులో కూడా మనకు వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు యాభై ఎనిమిది గజాల్లో ఉంటుంది. గజం లక్షా ముప్పై వేల రూపాయల చొప్పున సుమారుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. గజం లక్షా ముప్పై వేల రూపాయల చొప్పున ల్యాండ్ కాస్ట్ కిందే చెప్తున్నారు. బిల్డింగ్కి ఎటువంటి వాల్యుయేషన్ చెప్పట్లేదు. సో ఇది ఇంతకుముందు చూసిన ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో మనకి అటకుంది, వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఈ పక్కన ఆగ్నేయంలో వంటగది అయితే వచ్చిందండి. ఇది వంటగది. ఇందులో మనకి గ్యాస్ కట్ ఉంది. పైన టైల్స్ ఫినిషింగ్ చేశారు. ఈ పక్కన అటకుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇందులో వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయండి. సో మంచి కమర్షియల్ ఏరియా. కింద షాప్స్ వరకే వీళ్ళు దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఒకరికే ఇచ్చారు షాపు. సో వాళ్ళ నిమిత్తం పదహారు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు చేయి మారితే ఈజీగా కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఇరవై వేల వరకు రెంట్ వస్తుందండి. పై ఫ్లోరు ఇదంతా కూడా మనకి కమర్షియల్ ఏరియాకి దగ్గరగా ఉండే ఏరియా కాబట్టి ఈజీగా ఎనిమిది వేల నుంచి పదివేల వరకు రెంట్ అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఓల్డ్ బిల్డింగ్. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్లాబ్ కూడా బాగానే ఉందండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్ అండి. ఏదైనా కూడా మేబీ అయితే ఒక లక్ష లేదా రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అంతే, అంతకు మించి ఖర్చు అయితే అవ్వదండి. ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు. మంచి రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ అవుతుంది. లేదంటే ఈ ఏరియాలో మాకు సెమీ కమర్షియల్గా కావాలి, కింద మేము షాప్ చేసుకుంటూ పైన ఉండాలి అనుకునే వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుందండి. సుమారుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ప్లాన్ అయితే లేదు, పక్కా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే ప్రైవేట్ బ్యాంక్లో తీసుకోవచ్చండి.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో డీల్ అనేది ఓకే అయితే కనుక వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుందండి, పడమర ఉత్తరం కార్నర్ బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మా నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా దగ్గర మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీది ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, వుడ్ వర్క్ కావాలన్నా, లేదు మీకు మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలన్నా, లేబర్ కాంట్రాక్ట్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.